అందరికీ నమస్తే అండి. Welcome to my channel Real Talks with Suni. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది వైష్ణవి గురించి అండి. వైష్ణవి హత్య కేసు ఇప్పుడు పెద్ద సెన్సేషన్గా ఉంది. అది ఎవరు హత్య చేశారనేది మూడు రోజులు గడుస్తున్నా కానీ ఎవరు హత్య చేశారనేది ఇంకా కన్ఫర్మేషన్ రాలేదు. వైష్ణవి పదిహేడు సంవత్సరాల అమ్మాయి, ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది. వాళ్ళు కడప జిల్లాలో ఉంటారు. ఆ అమ్మాయి లోకేష్ అనే అబ్బాయిని ఒక రెండు సంవత్సరాల క్రితం లవ్ చేసింది. ఆ విషయం ఇంట్లో పెద్దవాళ్ళకి తెలిసి వాళ్ళు మందలించడం జరిగింది ఇద్దరిని కూడా. అయినా వాళ్ళ మాట వినకపోవడంతో, తరచూ కలవడంతో, కలుసుకోవడం ఇవన్నీ జరుగుతున్న ప్రాసెస్లో ఇక ఈ అమ్మాయిని ఇక్కడ ఉంచకూడదు అనేసి పేరెంట్స్ ఆ అమ్మాయిని తీసుకుని ప్రొద్దుటూరుకి షిఫ్ట్ అయిపోయారు. ప్రొద్దుటూరులో ఉంటున్నారు. ప్రొద్దుటూరులో ఉంటుండగా ఆ అమ్మాయిని వాళ్ళ అన్నయ్య రోజు కాలేజీకి తీసుకెళ్ళడం, అక్కడి నుంచి మళ్ళీ తీసుకురావడం వాళ్ళ అన్నయ్య చూసుకుంటున్నాడు. అయితే ఆ రోజు సోమవారం వాళ్ళ అన్నయ్య ఇంజనీరింగ్ కంప్లీట్ అయింది. టీసీ తీసుకునేదాన్ని కాలేజీకి వెళ్ళాల్సిన పని ఉండడంతో వాళ్ళ చెల్లిని ఆ రోజు డ్రాప్ చేయలేదు. వాళ్ళ అమ్మగారు కూడా ఏదో అంగన్వా డ్వాక్రా దీనికి డబ్బులు కట్టేదానికోసం అనేసి ఆయన విలేజ్కి వెళ్ళారంట. ఆవిడ ఆవిడ కూడా ఇంట్లో లేరు. సో ఈమె కాలేజ్కి అని ఇంట్లోంచి బయలుదేరింది. బయలుదేరిన తర్వాత అమ్మాయి కాలేజ్కి వెళ్ళలేదు. లోకేష్ అనే అబ్బాయితో గండికోటకి వెళ్ళింది. అయితే కాలేజ్ వాళ్ళు వాళ్ళ మదర్కి ఫోన్ చేశారు, మీ పాప కాలేజ్కి రాలేదు ఇలాగ వైష్ణవి అనేసి. దాంతో ఆ అమ్మాయి కంగారు పడి వాళ్ళ వైష్ణవి వాళ్ళ పెదనాన్న కొడుకు ఆ వ్యక్తికి ఫోన్ చేసి ఇలాగా వైష్ణవి కాలేజ్కి వెళ్ళలేదంట, ఒకసారి కనుక్కోమని ఫోన్ చేసి చెప్పింది. దాంతో అబ్బాయి నేను కనుక్కుంటానని చెప్పేసి, ఆ అబ్బాయికి ఆల్రెడీ వీళ్ళందరికీ ఈ విషయం తెలుసు కాబట్టి ఆ అబ్బాయి మీదే వాళ్ళకి డౌట్ వచ్చింది, వాళ్ళిద్దరూ ఎటైనా వెళ్ళిపోయారా వెళ్ళారా ఏంటా అనేసి. దాంతో డౌట్ రావడంతో ఆ అబ్బాయి లోకేష్ వాళ్ళ బంధువుల నెంబరు ఆ అబ్బాయి దగ్గర ఉందంట. ఫోన్ చేసి అడిగాడు, లోకేష్ ఎక్కడున్నాడు ఏంటంటే ఏమో మాకు తెలియదు అని వాళ్ళు సమాధానం చెప్పారంట. ఆ లోకేష్ అన్నకి గండికోటలో ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ ఎలాగో అలా చేరింది. ఎవరు చెప్పారో తెలియదు, గండికోట వెళ్ళారు అని ఇన్ఫర్మేషన్ అయితే లో వైష్ణవి వాళ్ళ అన్నకి తెలిసింది. దీంతో బంధువులకు ఫోన్ చేశారు కదా, బంధువులు కూడా లోకేష్కి ఫోన్ చేసి ఇలాగ వైష్ణవి వాళ్ళ అన్న నీ గురించి అడిగాడు, అతను నీ దగ్గరికి రావచ్చు, నువ్వు జాగ్రత్తగా ఉండని చెప్పేసి వాళ్ళు ఇన్ఫర్మేషన్ అయితే లోకేష్కి పాస్ చేశారు. ఎనిమిది గంటల ఉదయం ఎనిమిది గంటల ఆ ప్రాంతంలో లోకేష్ వైష్ణవిని తీసుకుని గండికోట రిసార్ట్కి వెళ్ళాడు. అక్కడ టూ అవర్స్ ఆమెతో స్పెండ్ చేసిన తర్వాత ఈ విషయం తెలియడంతో వాళ్ళు కొంచెం టెన్షన్ టెన్షన్ పడ్డారు. ఆ అమ్మాయి ఏమనిందంటే, నువ్వు వెళ్ళిపో, మన ఇద్దరం ఒకటేసారి బండి మీద వెళ్తే మన ఇద్దరిని చూస్తే వాళ్ళు తిడతారు, సో నువ్వు వెళ్ళిపో, నేను అలా అలా వెళ్ళిపోతానని చెప్పి ఆ అబ్బాయిని తిరిగి పంపించేసింది. పది పదిన్నర ఆ ప్రాంతంలో గండికోట ఎంట్రన్స్లో ఆ అమ్మాయిని వదిలేసి ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు ఒక్కడే. అది ఆ అమ్మాయిని తీసుకెళ్ళడమే కానివ్వండి, ఆ అబ్బాయి తిరిగి ఒంటరిగా వెళ్ళడం, ఇవన్నీ కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. వెళ్ళేటప్పుడు ఇద్దరు వెళ్ళారు, వచ్చేటప్పుడు సింగిల్గా వచ్చాడు. ఇదంతా సీసీ కెమెరాలో రికార్డ్ అవడంతో సరే అనుకున్నారు, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక్కడ ఆ అమ్మాయి చనిపోయినట్టు అక్కడ టూరిస్ట్ ప్లేస్, గండికోట అంటే టూరిస్ట్ ప్లేస్ కదండి, అక్కడ టూరిస్టులు ఎవరో చూసి పోలీసులకి ఇన్ఫామ్ చేశారు, ఇలా ఒక బాడీ చనిపోయింది, పడిపోయింది శవం అనేసి పోలీసులకి ఇన్ఫామ్ చేయడం. అదే టైంలో వీళ్ళ పేరెంట్స్ కూడా పోలీసులకి మిస్సింగ్ కేసు ఇవ్వడం, చెప్పడం, కంప్లైంట్ చేయడం, ఇవన్నీ చూసుకుని వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ ప్లేస్కి వచ్చి చూసేసరికి ఆ అమ్మాయి ఒంటి మీద దుస్తులు లేకుండా మృతి చెంది ఉంది. దీంతో పోలీసులు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ డౌటు లోకేష్ మీదే వచ్చింది. ఎందుకంటే ఇద్దరు కలిసి వెళ్ళారు, కానీ తిరిగి వెళ్ళేటప్పుడు ఆ అబ్బాయి ఒక్కడే వెళ్ళాడు కాబట్టి ఆ అబ్బాయే ఈమెను అత్యాచారం చేసి చంపేసి వెళ్ళిపోయాడు అనేసి ముందు అందరూ కూడా లోకేష్ మీద డౌట్ పడ్డారు. అయితే పోలీసులు అదుపులోకి తీసుకుని లోకేష్ని విచారించిన దాన్ని బట్టి లోకేష్కి హత్యకి ఎలాంటి సంబంధం లేదని తెలిసింది. అయితే లోకేష్ హత్య చేయలేదని తెలిసింది, కానీ ఎవరు చేశారు అనేది మళ్ళీ ఇక్కడ సస్పెన్స్ క్రియేట్ అయింది. ఇదే టైంలో లోకేష్ వాళ్ళ అన్న ఆ గండికోట ప్రాంతానికి వెళ్ళి ఒక ఇరవై నిమిషాలు ఉండి మళ్ళీ తిరిగి వెళ్ళిపోయినట్టు కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. దీంతో పోలీసులకి మళ్ళీ వాళ్ళ అన్న మీద డౌట్ వచ్చింది. అతను ఏమైనా పరువు హత్య అంటే ఒక ఆడపిల్లలాగా ఉంది, చెప్పిన మాట వినట్లేదు అనేసి కోపంతో ఏమైనా అమ్మాయిని చంపేశాడా అనే డౌట్ కూడా పోలీసులకు వచ్చింది. రెండో అనుమానితుడిగా వాళ్ళ అన్నని పోలీసులు భావించారు. అయితే పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆమె మీద ఎలాంటి అత్యాచారం జరిగినట్టు ఆనవాళ్ళు రాకపోవడంతో, అలాగే ఆమె ఒంటి మీద గాయాలు, తీవ్ర గాయాలు ఉన్నాయి ఒంటి మీద, లివర్లో కూడా బ్లడ్ బ్లీడింగ్ అవ్వడం, దాంతో ఆమె చనిపోయినట్టు తెలుస్తూ ఉంది. ఆమెను చాలా విపరీతంగా దారుణంగా హింసించి కొట్టారనేది పోస్ట్ మార్టంలో తెలుస్తూ ఉంది. అది లోకేష్ చేయలేదు, ఇటు వాళ్ళన్నా చేయలేదు అని ప్రస్తుతానికైతే ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. మూడో వ్యక్తి ఎవరో ఉన్నారు, ఆ మూడో వ్యక్తి ఎవరనేది ఇప్పుడు సస్పెన్స్గా ఉంది. అది ఈరోజు రాత్రి తొమ్మిది గంటలలోపు ఎస్పీ గారు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి చెప్తామని, మాకు దొరికిన ఎవిడెన్స్ ఆధారాలను బట్టి హంతకుడు ఎవరనేది మేము ఈరోజు రాత్రి తొమ్మిది గంటలకి ప్రెస్ మీట్ పెట్టి చెప్తామన్నారు. ఇక్కడ ప్రేమించిన లోకేష్ కాదు, అన్నా కాదు చంపింది. మూడో వ్యక్తి ఎవరు, ఎవరికి అవసరం వచ్చింది? పోనీ ఏమైనా బంగారం డబ్బుకి ఆశపడి ఆమెను చంపేశారా అంటే ఆమె దగ్గర చదువుకునే అమ్మాయి దగ్గర డబ్బులు బంగారాలు అంతా ఉండే ఛాన్స్ లేదు. పోనీ ఎవరైనా ఆకతాయిలు అత్యాచారం చేసి చంపేశారా అంటే ఆమె మీద అత్యాచారం జరిగినట్టు ఎలాంటి ఆనవాళ్ళు లేవు. ఎవరికి అవసరం వచ్చింది, ఎవరు ఆ అమ్మాయిని చంపేశారు అనేది ఇప్పుడు సస్పెన్స్గా మారింది. దీని మూడు రోజులు గడుస్తున్నా ఎవరు హంతకులు అనేది కూడా ఒక కొలిక్కి రాలేదు. అయితే పోలీసులు చెప్పిన సమాచారం ప్రకారం వాళ్ళకు వచ్చిన దొరికిన ఎవిడెన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బట్టి హంతకులు ఎవరనేది మేము ఈరోజు రాత్రి చెప్తామన్నారు. సో మనం ఈరోజు ప్రెస్ మీట్లో వాళ్ళు ఏం చెప్తారనేది చూడాలి. ఈ వైష్ణవిని ఇంత దారుణంగా, అత్యంత దారుణంగా, కిరాతకంగా చంపేశారు. అది కూడా ఒంటి మీద దుస్తులు లేకుండా ఆమె నిర్జీవంగా పడడం నిజంగా బాధాకరం. అసలు ఏం జరిగింది ఏంటనేది ఈరోజు ప్రెస్ మీట్లో పోలీసులు చెప్పే అవకాశం ఉంది. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి తప్పకుండా షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియచేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.